అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషికేశం తథా వాక్యమిదమావ మహీపతే. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషికేశం తథా వాక్యమిదమాహ మహీపతే. రణరంగంలో అర్జునుడు రథం పైన కూర్చొని అతని యొక్క గాండీవాన్ని ఎక్కుపెట్టాడు. అతని యొక్క రథం పైన కపిధ్వజుడు ఆంజనేయ స్వామి జెండా ఉంది. అయితే అప్పుడు కౌరవులు మొత్తం చూశాడు, ధనస్సును ఎక్కుపుట్టాడు. అప్పుడు శ్రీకృష్ణుడితో అర్జునుడు మాట్లాడబోతున్నాడు. ఇలా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే, కపిధ్వజుడు అంటే ఆంజనేయ స్వామిని ధరించిన వాడు అని అర్థం. ఇక్కడ భీముడు ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తాడు. ఆయన ఏమని ప్రార్థించినప్పుడు అప్పుడు ఆంజనేయ స్వామి కురుక్షేత్రంలో మీకు సహాయం చేస్తానని మాటిస్తాడు. ఆ సహాయార్థం అర్జునుడు రథం పైన ఆయన జెండా రూపంలో ఉంటాడు. అదే కపిధ్వజుడు అంటే అర్జునుడు. అంటే అర్జునుడు ఎందుకు కపిధ్వజుడు పేరు వచ్చిందంటే అతను రథంపై హనుమంతుని ధరించిన వాడు కాబట్టి అర్జునుడిని కపిధ్వజుడు కూడా అంటారు. జై శ్రీకృష్ణ.